Welcome to E six T V News. బోడుప్పల్లో మంగళ గౌరీ షాపింగ్ mall వారి షోరూం శుభ ప్రారంభం. కాంచీపురం మంగళ గౌరీ షాపింగ్ మాల్ పిల్లర్ నంబర్ ఎనభై ఒకటి పీర్జాదిగూడ బోడుప్పల్లో తమ సరికొత్త షోరూంను రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ నాడు శుభారంభం చేసింది. జంట నగరాలలోని సర్వోత్తమ షోరూంలో ఒక్కటైన మంగళగిరి షాపింగ్ మాల్ కుటుంబంలోని అన్ని తరాల వారి అభిరుచులకు అనువుగా అద్భుతమైన షాపింగ్ అనుభూతిని ఒకే చోట సమగ్రంగా అందజేసే విధంగా రూపొందింది. ఇందులో అత్యంత విస్తారమైన saris, men's wear, women's wear, kids wear అందుబాటులో ఉన్నాయి. షోరూం ప్రముఖ సినీ తార కుమారి కృతి శెట్టి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కృతి శెట్టి మాట్లాడుతూ, అద్భుతమైన ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం నాకెంతో ఆనందంగా ఉంది అంటూ, ఇంత అందమైన అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉండే అత్యంత సౌకర్యవంతమైన షోరూంను బోడుప్పల్లో నెలకొల్పినందుకు డైరెక్టర్లను అభినందించారు. ఈ సందర్భంలో కృతి శెట్టి మంగళగిరి గౌరీ షాపింగ్ మాల్ వారి ప్రారంభోత్సవం మరియు దసరా దీపావళి ప్రత్యేక ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని వినియోగదారులను కోరారు. ఈ ఆఫర్ అన్ని రకాల వస్త్రాలపై అందుబాటులో ఉండడం విశేషం. తమ బ్రాండ్కు సంబంధించిన భవిష్యత్ ప్రణాళికల గురించి మంగళ గౌరీ షాపింగ్ మాల్ సంస్థ డైరెక్టర్ శ్రీ కృష్ణమూర్తి మీడియా వారికి వివరిస్తూ, వెడ్డింగ్ కలెక్షన్లో పోటీ ధరలకు నాణ్యమైన వస్త్ర శ్రేణిని అందజేయడం తమ లక్ష్యమని చెప్పారు. తమ షోరూంలో అన్ని తరాల కుటుంబ సభ్యుల అభిరుచులకు సరిపడే నాలుగు లక్షల వెరైటీలు లభిస్తున్నాయని, ముఖ్యంగా వివాహాది శుభకార్యాలకు, ప్రత్యేకమైన వేడుకలకు మంగళ గౌరీ షాపింగ్ మాల్ ఎంతో సౌకర్యంగా ఉంటుందని కృష్ణమూర్తి అన్నారు. తమ శారీ కలెక్షన్స్లో అనేక రకాల పట్టు చీరలు ప్రత్యేకంగా ఉన్నాయని, వీటిలో కంచిపట్టు, ధర్మవరం, ఆరణి, ఉప్పాడ, వెంకటగిరి, గద్వాల్, పోచంపల్లి, మహేశ్వరి, కోయంబత్తూర్, కోల్కతా, బెనారస్, ఇంకా high fancy sari varieties, pure organza, pure khadi georgette, floral prints, Binny crepe silk వంటి అనేక రకాలు లభిస్తున్నాయని, అదేవిధంగా విస్తృతమైన రకాలకు చెందిన men's wear, kids wear, ethnic wear తమ వద్ద అందుబాటులో ఉన్నాయని కృష్ణమూర్తి మీడియా వారికి తెలియజేశారు. రానున్న పండుగల, వివాహాది శుభకార్యాల సీజన్లకు బోడుప్పల్ వాసులు తమ మంగళ గౌరీ షాపింగ్ మాల్కి విచ్చేసి అద్భుతమైన ఆఫర్లతో పాటు సరసమైన ధరలకు నాణ్యమైన వస్త్రాలను కొనుగోలు చేయగలరని ఆకాంక్షించారు.
విజయదశమి అండ్ బతుకమ్మ శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే చిన్నప్పటి నుంచి దివాళీ అప్పుడు వెళ్ళి కొత్త బట్టలు తీసుకోవడం అనేది, కొనడం అనేది it's like a tradition and అందరికి కూడా. సో ఇప్పుడు పండుగలు వస్తున్నాయి and they have such a fresh collection. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు నేను వేసుకున్న ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. సో లేడీస్కి అయితే ఈ లైట్ వెయిట్ శారీస్ ఇలాంటి ఫంక్షన్స్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. It's very easy to wear and I'm so happy to be in this beautiful saree. So mall for all, Mangalagauri shopping mall, please వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. Thank you.
మీరు ఎలాంటి శారీస్ ఇష్టపడతారు మేడం?
నాకైతే ఈ లైట్ వెయిట్ శారీస్ చాలా ఇష్టం, ఎందుకంటే క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే శారీస్లో ట్రావెల్ కూడా చేస్తాను ఎక్కువ. సో ఇలాంటి sarees are really really nice for that, very comfortable to drape and wear. అంతేనా క్వశ్చన్? Thank you.
Movies
కొత్త మూవీస్ ఉన్నాయా మేడం?
కొత్త మూవీస్ ఏం చేస్తున్నారు మేడం?
ఇప్పుడు త్రీ తమిళ సినిమా చేస్తున్నాను అండ్ త్వరలో తెలుగులో కూడా, but I announce that soon
ఎక్కువ తెలుగు చేయండి మేడం.
for sure. Thank
మీకు ఫ్యాన్స్ ఉన్నారు మీకు కాబట్టి తెలుగు ఎక్కువ చేయాలి.
thank you అండి.
ముప్పై నెలల దుమ్ములు అయిపోయి తెలుగు అయితే బాగుంది.
Thank you. ఖచ్చితంగా.
తెలంగాణ ప్రజలకు దసరా సందర్భంగా ఏం చెప్తారు మేడం?
కానీ
తెలంగాణ the.
దసరా విషెస్ చెప్పండి మేడం.
ఫర్ తెలంగాణ
అందరికీ దసరా శుభాకాంక్షలు
అందరికి.
అందరికీ.
ఓకే,
మనం కూడా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు చెప్పండి,
సార్ మీరు మాట్లాడతారు.
మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Mangalagauri shopping mall, mall for all ఏడవ షోరూమ్ ఉప్పల్ బోడుప్పల్ పీర్జాదిగూడ లోపల కీర్తి శెట్టి గారితో ప్రారంభం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఏడుకొండల వారి ఆశీర్వాదంతో ఏడవ షాపుని ప్రారంభం చేయడానికి చాలా ఆనందంగా ఉంది. ఎందు గురించి అంటే మనది మంగళగౌరి సిల్క్ అనే షోరూమ్తో స్టార్ట్ చేసాం మన బ్రాండ్ని ఏఎస్ రావు నగర్లో. ఇప్పుడు మాల్ ఫర్ ఆల్ అంటే kids wear, men's wear, women's wear company ధరల లోపల ఇవ్వడానికి మేము సిద్ధమయ్యాము. మేము అత్తాపూర్లో కూడా స్టార్ట్ చేసాము సిక్స్త్ బ్రాంచ్. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. పబ్లిక్ ఇంకా మీ బ్రాంచెస్ కావాలంటే కోరిక మీద మనం ఈ బోడుప్పల్ పీర్జాదిగూడ లోపల మనం ప్రారంభం చేయడం జరిగింది. సో ఇంకా భగవంతుడి ఆశీర్వాదంతో, ప్రజల ప్రేమతోటి ఇంకా ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
డిస్టిక్లలో పెట్టేయమని ఆలోచన.
ముందు హైదరాబాద్ జెండా నగరాలు చాలా ఏరియాలు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయండి. దాని తర్వాత ఆలోచన చేద్దామండి.
Okay, thank you.
Stills ఒక.